ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఎమ్మెల్యే కొడుకు ప్రమాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంఘటన ఎప్పుడు జరిగింది, ఎవరికి జరిగింది అనే వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. రాష్ట్రంలో విషాదం చోటు చేసుకుందనమాట. ఎక్కడ అంటే స్టేషన్ ఘన్పూర్ ఉంది కదా, అక్కడ మాజీ ఎమ్మెల్యే భువనగిరి ఆరోగ్యం సంబంధించి పెద్ద కుమారుడు, పెద్ద కొడుకు మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్లోని కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగిందనమాట. ఆయన అంత్యక్రియలు బుధవారం అనగా మధ్యాహ్నం 2 గంటలకు కాజీపేటలో నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులైతే తెలిపారనమాట. రవీందర్ పార్థివ దేహాన్ని కాజీపేటలోని సిద్ధార్థ నగర్లో సందర్శనార్థం ఉంచనున్నారనమాట. అంటే ఇందులో ప్రధానంగా కాగా 1989లో కాంగ్రెస్ తరఫున భువనగిరి ఆరోగ్యం ఎమ్మెల్యే అయితే గెలుపొందడం అయితే జరిగిందనమాట. సో ఇక ఆ ఆసుపత్రి అయితే చేరడం జరిగింది. సో ఇటీవల కాలంలో మొత్తానికి కిమ్స్ హాస్పిటల్లో మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించడం జరిగింది. సో ఇక బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు హాస్పిటల్లో కుటుంబ సభ్యులు ఇక సందర్శనార్థం కోసం అక్కడ ఉంచనున్నారు. ఇక కుటుంబ సభ్యులతో పాటు పార్టీ నేతలు, శ్రేయోభిలాషులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు.